నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తదశోత్తర శతతమః సర్గః, నూట పదిహేడవ సర్గ. శ్రీరామాదులు అత్రిముని ఆశ్రమమునకు చేరి ఆయనచే సత్కరింపబడుట, అనసూయ సీతను సత్కరించుట. రాఘవస్త్వథయాతేషు తపస్విషు విచింతయన్ న తత్రారోచయద్వాసం కారణైర్బహుభిస్తదా. ఆ మునులందరూ వెళ్ళిపోయిన పిమ్మట రాముడు బాగుగా ఆలోచించి అనేక కారణముల చేత అక్కడ నివసించకూడదు అని నిశ్చయించెను. ఇహ మే భరతో దృష్టో మాతరశ్చ సనాగరాః సా చ మే స్మృతిరన్వేతి తాన్నిత్యమనుశోచతః. భరతుడు తల్లులు పౌరులు వచ్చి ఇక్కడనే నన్ను కలిసినారు. ఎల్లప్పుడూ వారిని గూర్చియే దుఃఖించుచుండుటచే నన్ను ఆ స్మృతియే వెంబడించుచున్నది. స్కంధావార నివేశేన తేన తస్య మహాత్మనః హయహస్తికరీషైశ్చ ఉపమర్దకృతో భృశం. ఈ ప్రదేశమునకు దగ్గరగానే భరతుడు సేనానివేశము చేయుటచే అశ్వగజముల పేడలతో ఈ ప్రదేశమంతా చెడిపోయినది. తస్మాదన్యత్ర గచ్ఛామ ఇతి సంచింత్య రాఘవః ప్రాతిష్ఠత స వైదేహ్యా లక్ష్మణేన చ సంగతః. అందువలన మనము మరి ఒక చోటికి వెళ్ళెదము అని ఆలోచించి రాముడు సీతాలక్ష్మణ సహితుడై ప్రయాణమయ్యను. సోత్రే రాశ్రమమాసాద్య తం వవందే మహాయశాః తం చాపి భగవానత్రిః పుత్రవత్ ప్రత్యపద్యత. మహాయశస్శాలి అయిన రాముడు అత్రి మహాముని ఆశ్రమమును చేరి ఆతనికి నమస్కరించెను. ఆ మహాముని కూడా రాముని తన పుత్రుని వలె ఆదరించెను. స్వయమాతిథ్యమాదిశ్య సర్వమస్య సుసత్కృతం. సౌమిత్రిం చ మహాభాగాం సీతాం చ సమసాంత్వయత్. ఆ అత్రి మహాముని రామునకు యథావిధిగా ఆతిథ్యమునంతను స్వయముగా ఇచ్చి మంచి మాటలతో లక్ష్మణుని మహాభాగ్యవంతురాలైన సీతను సంతోషపెట్టెను. పత్నీం చ సమనుప్రాప్తాం వృద్ధామామంత్ర్య సత్కృతాం సాంత్వయామాస ధర్మజ్ఞ సర్వభూతహితే రతః. ధర్మములు తెలిసినవాడు, సమస్త ప్రాణుల హితమును కోరువాడు అయిన ఆ అత్రి మహాముని అటువైపు వచ్చిన వృద్ధురాలైన తన భార్యను గౌరవపూర్వకముగా పిలచి ఆమె సమ్ముఖమున రామాదులను మంచి మాటలతో సంతోషపెట్టెను. అనసూయాం మహాభాగాం తాపసీం ధర్మచారిణీం ప్రతిగృహ్ణీష్వ వైదేహీమబ్రవీదృషి సత్తమః. రామాయ చాచక్షేతాం తాపసీం ధర్మచారిణీం. ఋషిశ్రేష్ఠుడైన ఆ అత్రి మహాముని మహాభాగ్యవంతురాలు, తపోధనురాలు, ధర్మమును ఆచరించునది అయిన అనసూయతో ఈ సీతను స్వీకరింపుము లేదా గౌరవింపుము అని పలికెను. ధర్మచారిణి అయిన ఆ అనసూయను గూర్చి రామునకు ఇట్లు చెప్పెను. దశ వర్షాణ్యనావృష్ట్యా దగ్ధే లోకే నిరంతరం యయా మూలఫలే సృష్టే జాహ్నవీ చ ప్రవర్తితా ఉగ్రేణ తపసా యుక్తా నియమైశ్చాప్యలంకృతా దశ వర్ష సహస్రాణి యయా తప్తం మహత్తపః అనసూయా వ్రతైః స్నాతా ప్రత్యూహాశ్చ నివర్తితాః దేవకార్యనిమిత్తం చ యయా సంత్వరమాణయా దశరాత్రం కృతా రాత్రిః సేయం మాతేవ తేనఘా. ఓ రామా, ఈ అనసూయాదేవి పది సంవత్సరములు నిరంతరము అనావృష్టి వచ్చి లోకమంతయు కాలిపోవుచున్నప్పుడు మూలములను ఫలములను సృష్టించి గంగానదిని ప్రవహింపజేసినది. అత్యుగ్రమైన తపస్సుగల ఈమె అనేక నియమములను పాటించినది. పదివేల సంవత్సరములు గొప్ప తపస్సు చేసినది. ఎన్నియో వ్రతములు పూర్తి చేసినది.
దేవతలకు సహాయము చేయుటకై ఉద్యుక్తురాలై అనేక విఘ్నములను తొలగించి పది దివసములు ఒకే రాత్రిగా అగునట్లు చేసినది. ఈమె నీకు తల్లి వంటిది. తామిమాం సర్వభూతానాం నమస్కార్యాం యశస్వినీం అభిగచ్చతు వైదేహీ వృద్ధామక్రోధనాం సదా అనసూయేతి యా లోకే కర్మభిఖ్యాతిమాగతా. తన పనుల చేత అనసూయ అనగా కోపము లేనిది లేదా అసూయ లేనిది అని లోకములో ప్రసిద్ధి చెందిన ఈమె సర్వప్రాణులకును నమస్కరింపదగినది. కీర్తిమంతురాలు, వృద్ధురాలు, ఎన్నడునూ కోపము ఎరుగనిది. అట్టి ఈమె వద్దకు సీత వెళ్ళుగాక. ఏవం బ్రువాణం తం ఋషిం తథేత్యుక్త్వా స రాఘవః సీతామువాచ ధర్మజ్ఞామిదం వచనముత్తమం. రాముడు ఆ మహాముని చెప్పిన మాటలు విని అటులనే అగుగాక అని పలికి ధర్మజ్ఞురాలైన సీతతో ఇట్లు పలికెను. రాజపుత్రి శ్రుతమిదం మునేరస్య సమీరితం శ్రేయోర్థమాత్మనః శీఘ్రమభిగచ్చ తపస్వినీం. ఓ సీతా, ఈ మహాముని మాట విన్నావు కదా, వెంటనే తపోధనురాలైన ఈ అనసూయాదేవి వద్దకు వెళ్ళుము, నీకు శ్రేయస్సు కలుగును. సీతాత్వేతద్వచ శ్రుత్వా రాఘవస్య హితైషిణః తామత్రిపత్నీం ధర్మజ్ఞామభిచక్రామ మైథిలీ. సీత తన హితము కోరి రాముడు చెప్పిన మాట విని ధర్మమును తెలిసిన ఆ అనసూయాదేవిని ప్రదక్షిణపూర్వకముగా సమీపించెను. శిథిలాం ఫలితాం వృద్ధాం జరాపాండురమూర్ధజాం సతతం వేపమానాంగీం ప్రవాతే కదలీం యథా తాం తు సీతా మహాభాగామనసూయాం పతివ్రతాం అభ్యవాదయదవ్యగ్రా స్వనామ సముదాహరత్. మహాపతివ్రత మహాభాగ్యవంతురాలు అయిన ఆ అనసూయ శరీరము వార్ధక్యముచే దుర్బలమై ముడతలు పడి ఉండెను. జుట్టు తెల్లబడెను. ఆమె గాలిలో అరటి చెట్టు వలె వణుకుచుండెను. అట్టి ఆ అనసూయాదేవికి సీత తన నామధేయము చెప్పుచూ ఏకాగ్రచిత్తముతో నమస్కరించెను. అభివాద్య చ వైదేహీ తాపసీం తామనిందితాం బద్ధాంజలిపుటా హృష్టా పర్యపృచ్ఛదనామయం.
సీత ఎట్టి దోషములు లేని ఆ అనసూయాదేవికి నమస్కరించి దోసిలి కట్టి నిలచి ఆనందించుచు ఆరోగ్యముగా ఉన్నారా అని ఆమెను ప్రశ్నించెను. తతః సీతాం మహాభాగాం దృష్ట్వా తాం ధర్మచారిణీం సాంత్వయంత్యబ్రవీద్ధృష్టా దిష్ట్యా ధర్మమవేక్షసే. అప్పుడు ఆ అనసూయాదేవి చాలా సంతోషించి మహాభాగ్యవంతురాలు, ధర్మమును ఆచరించునది అయిన ఆ సీతను ఓదార్చుచు ఇట్లు పలికెను: భాగ్యవశము చేత నీవు ధర్మమును పాటించుచున్నావు. త్యక్త్వా జ్ఞాతిజనం సీతే మానమృద్ధిం చ భామిని అవరుద్ధం వనే రామం దిష్ట్యా త్వమనుగచ్చసి. ఓ సీతా, నీవు మహాభాగ్యవంతురాలవు. బంధుజనమును అహంకారమును ఐశ్వర్యమును విడచి నీవు అడవికి వెళ్ళుచున్న రాముని వెంబడించి వచ్చుచున్నావు. నగరస్థో వనస్థో వా పాపో వా యది వా శుభః యాసాం స్త్రీణాం ప్రియో భర్తా తాసాం లోకా మహోదయాః. ఏ స్త్రీలు తమ భర్త వనములో ఉన్నా నగరములో ఉన్నా పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా ఆతనిని అనుసరించి ఉండెదరో వారికి ఉత్తమ లోకములు కలుగును. దుశ్శీలః కామవృత్తో వా ధనైర్వా పరివర్జితః స్త్రీణామార్యస్వభావానాం పరమం దైవతం పతిః. ఉత్తమ స్వభావులైన స్త్రీలకు భర్త దుశ్శీలుడైనా స్వేచ్ఛాచారి అయినా దరిద్రుడైనా అతడే ఉత్తమ దేవత. నాతో విశిష్టం పశ్యామి బాంధవం విమృశంత్యహం సర్వత్ర యోగ్యం వైదేహి తపః కృతమిహావ్యయం. ఓ సీతా, నేను ఎంత ఆలోచించినను భర్తను మించిన బంధువు నాకు కనబడుటలేదు. ఇతడు అనంతమైన తపస్సు వంటివాడు. నత్వేవమవగచ్చంతి గుణదోషమవత్స్త్రియః కామవక్తవ్యహృదయా భర్తృనాథాశ్చరంతి యాః. కామమునకు వశమైన మనస్సుతో భర్తలపై అధికారము వహించు దుష్ట స్త్రీలు ఈ విధముగా మంచి చెడ్డలను తెలుసుకొనుటలేదు. ప్రాప్నువంత్యయశశ్చైవ ధర్మభ్రంశశ్చ మైథిలీ అకార్యవశమాపన్నాః స్త్రియో యాః ఖలు తద్విధాః. ఈ విధముగా అకార్యమును చేయు స్త్రీలు ధర్మభ్రష్టలై అపకీర్తి పొందుచున్నారు. తద్విధాస్తు గుణైర్యుక్తా దుష్టలోకపరావరాః స్త్రియః స్వర్గే చరిష్యంతి యథా ధర్మకృతస్తథా.
ఉత్తమ గుణవతులై లోకములోనే మంచి చెడులను చూడగలిగిన నీ వంటి స్త్రీలు మాత్రము అనేక ధర్మకార్యములు చేసిన వారి వలె స్వర్గములో విహరించెదరు. తదేవ మేనం త్వమనువ్రతా సతీ పతివ్రతానాం సమయానువర్తిని భవస్వభర్తుః సహధర్మచారిణీ యశశ్చ ధర్మం చ తతః సమాప్స్యసి. అందుచే నీవు భర్తనే అనుసరించుచు పతివ్రతల ఆచారమును పాలించుచు నీ భర్తకు సహధర్మచారిణిగా ఉండుము. దానివలన నీకు యశస్సు ధర్మము లభించును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తదశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.